సాయమ్మ ఇదిగో పుచ్చకాయ తిను.
వస్తాయా?
చేపల కర్రీ,
వస్తాయి ఎక్కలేక కదా ఇప్పుడు.
చేపల కర్రీ మా పొద్దున్న చేసిన. సూపర్. అన్నం తింటావా?
అదేలే.
పుచ్చకాయ ఉందా? పాలైతే ఇప్పుడు వద్దు, చేపలు తినేటప్పుడు పాలు తాగకూడదు అసలుకి అస్సలకి.
పేరు కాకపోతే నీ పేరు బాగుంది.
పుచ్చకాయ అయితే తిను.
సూపర్.
పాలుంటే రేపు తాగుదు పో, పొద్దున కానీ సాయంత్రం కానీ, సరేనా? హలో అండి, welcome back to our YouTube channel Parvathi Gummadadhala.
ఆ, దుకాణం ఎవరు తెలుసు.
అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
ఆయన మా బాబాయ్ చెప్పబట్టే ఇచ్చిన, గణపతి అని చెప్పబట్టే ఇచ్చిన.
ఈరోజు వచ్చేసి ఈవినింగ్ రొటీన్ vlog అండి. ఇక నా మా సాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు.
వాళ్ళంతా మంచి అంతా మనుషులు మంచి.
ఆయనకైతే పుచ్చకాయ మధ్యాహ్నం కోసినాం, ఇంకా మా డాడీ నేను తిన్నాం. ఇక నా కొద్దిగా అయితే ఆయన ఉంచినాము.
ఇప్పుడే అది ఏమో మరి ఇంకేం మనకి కాదు, ఏమన్నా పుణ్యానికి వచ్చింది మనకి ఏమన్నా చేసింది.
ఓకే అండి, ఈరోజు vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇక మా ఆయన ఒకటే మాటలు ఫోన్లు స్టార్ట్ చేస్తుంది. గుడ్ ఫోన్లు స్టార్ట్ చేస్తే మాట్లాడుతూనే ఉంటాడు.
మా ఆయన ఎవరైనా ఏమన్నారంట మావా, నీకు మా ఆయన వాళ్ళు ఎవరన్నా
ఇది వచ్చేసి ఈవినింగ్ రొటీన్ vlog అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైనా చూస్తే ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
రమ్మంటున్నాడు, మిషన్ తెచ్చిందంట.
పొద్దున వచ్చేసి చేపల కర్రీ చేసిన, ఆ వీడియో కూడా పెట్టిన, అదే చాలా లెంతీ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది, అదే చాలా లెంతీ అయింది.
నేనే చెప్పిన నాకు రాలేదా
ఇక నా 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 పనులు కానీ వీడియో తీయాలంటే గంటలు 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 అవుతుంది.
రోజు ఫోన్ చేస్తాను వచ్చే రోజా.
అన్ని పనులు ఉంటే నాకు రోజు ఇంట్లో ఎవరు కూడా ఉండవు, అన్ని పనులు ప్రతిరోజు ఉంటుంది. గంటలు గంటలు వీడియో పెట్టాలి ఇక సెల్లో. నేను పొద్దున్న వీడియోనే ఇరవై ఐదు నిమిషాలు పడింది నాకు.
నేనే చెప్పినాను మావా, అమ్మాయి కాడ ఉంటే నేనే చెప్పిన.
ఇక పొద్దున్న చేపల కర్రీ అయితే చేసిన, ఆ వీడియో కూడా పెట్టినాను చూడండి, చేపల కర్రీ చేసింది.
కరెక్టే. ఇప్పుడు ఒకరోజు అప్పుడు కాలు అని చెప్పాను, చెప్తే ఆ రోజు ఫోన్ చేసిండు నాకు.
ఇక దాంట్లో కొన్ని చేపలు అయితే తీసి పక్కన పెట్టిన, ఫ్రై చేద్దామని. మా సాయికి మస్తు ఇష్టం ఫ్రై, చాలా ఇష్టం మా సాయికి.
ఏం మాట అది ఇది అంటే, నేనేమో మా అన్నగా యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉంటుంది,
ఇంకా ఆయన కోసం తీసి పక్కన పెట్టిన, ఇప్పుడైతే ఫ్రై చేస్తాను. ఫ్రై చేస్తే మా వారు స్నాక్స్ ఏమైనా చేయమంటాడేమో అడుగుతా.
అన్నకి ఎక్కడ పడిపోయి ఆపరేషన్ అయ్యి చిన్న లెవెల్ తీసేసారు.
ఏంది అట్లానే చూస్తుంది అనుకుంటున్నారా? ఫోటో తీసుకుంటున్నా అండి.
జరుగుతుంది.
ఏం చేస్తాం, తమ్నీళ్ళ కోసం ఫోటోలు తీసుకోవాలి, ఏం చేస్తాం చెప్పండి. తమ్నీళ్ళ కోసం ఫోటో తీయడం.
దుకాణం తీసి ఇంకా ఏడన్నా పెట్టుకుందాం అని చూస్తున్నావా?
బట్టలు ఎన్ని ఉన్నాయో మొత్తం మడతేయాలి. పొద్దున వీడియో తీసి దాన్ని దాన్ని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసి ఇంకా ఇంకేమైనా పనులుంటే చేసుకొని స్నానం చేసరికి ఈ టైం అయింది. ఇంకా బట్టలు ఉండే మడతేయాల. ఇప్పుడు వచ్చేసి మా వారు అది దోసపిండి ఉంది, అది పునుగులు ఏమన్నాడు, ఇంకా అదే వేస్తాను. అది ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక బస్తా తెచ్చాడు, తక్కువ రేటుకి అమ్ముతున్నారని. సరిపోతుందిలే.
పెడితే ఎట్లా కానీ ఆడైతే మొత్తం ఆరబోసిన చూపెట్టినాను. ఆడ ఆరబోసిన మంచిగా ఖరాబ్ కావు కదా. కొద్దిగా కొద్దిగా తీసినాలేండి బోండాలు. మళ్ళా మళ్ళీ నైట్ ఏం తినలేరు కదా, కొద్దిగా తలా రెండు తింటారు. ఇదిగోండి ఆనియన్స్ కనబడుతుందమ్మా, ఆనియన్స్ రా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. దీంట్లో తినేసాడు వేస్తారా లేదా కొంచెం అదే డౌట్గా ఉంది. సరే కొంచెం అయితే వేస్తా. నేను ఎప్పుడు బోండాలు వేయను, ఎప్పుడు ఏమన్నా దోశలకి ఇడ్లీలకి వాటికి తప్పితే బోండాలు వేయను. ఎందుకో నోటికి బోండాలు ఈరోజు తినాలనిపిస్తుంది, కొంచెం అయితే వేస్తా. ఇంట్లో వచ్చేసి జీలకర్ర కూడా వేస్తా. అరుగుదలకి చాలా మంచిది, అది అందరికీ తెలిసిందే. కానీ ఎవరు వీడియో చేసినా దేనికి దేని దేని నుండి ఏది వస్తుంది తెలిసిన వాళ్ళైతే చెప్పండి. ప్రతి ఒక్క వీడియోలో ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు. అట్లా చెప్తే అట్లా చెప్తే ఏం ఇబ్బంది ఉండదు. అందరూ తెలిసిందేలే, మనకి ఎందుకులే చెప్పేదని గమ్ముగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఇంక దేనికి వీడియోలు తీసేది. చూద్దాం ఎట్లా వస్తాయి బోండాలు, మంచిగా వస్తాయా. జలుబు అసలు బాగా భారం, దగ్గు, గుంట పూలు బొంగరాలు లేపాయి. అది కానీ ఉంటే భలే ఉండు, మంచిగా భలే వస్తాయి. రౌండ్గా దాంట్లో కానీ వేసేస్తే ఆయిల్ కొద్దిగా వేసుకుంటే ఇప్పుడు బంగారు మంచిగా వస్తాయి. ఎప్పుడో తెచ్చుకోవాలి దాన్ని, చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా. చూద్దాం ఎట్లా వస్తాయో పునుగులు చూద్దాం. నేను అసలు ఈ మధ్య అసలు ఎప్పుడు వేయలా, ఈ మధ్య నేను అసలు వేయలా నేను ఎప్పుడు కూడా. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటాయో. మంచి కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసినా కదా, టేస్ట్ బాగానే ఉండొచ్చు నాకు తెలిసి.
నూనె పీల్చుకోకుండా ఉంటే చాలు, ఇంకెట్లయినా రాని తింటాం. ఎందుకో నూనె తగిలితే తినబుద్ధి అవ్వదు. చూద్దాం, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన బోండాలు వేసేది. తిని చూడుమా,
సూపర్.
బాగుందా? కొద్దిగా ఇట్రా ఇట్ ఇట్రా నాన్న. బయట తెల్లగా అసలు ఏం కానరావట్లా, ఇప్పుడు కానొస్తుంది.
కాలుతుంది, వేడి వేడిగా,
బయట వాతావరణం మొత్తం తెల్లగా కనిపిస్తుంది. అదిగో ఇప్పుడు తెల్లగా కనిపిస్తుంది.
వేడి వేడిగా ఉంది.
ఇప్పుడు వేడిగా ఉందా? పునుగులు వేసినారా? అబ్బో అట్ట చిట్టా అట్ట. మా హాయ్ చెప్పు. ప్రతిసారి చిన్నపిల్లకాయలు చెప్పించినట్టు హాయ్ చెప్పమని చెప్పిస్తున్నా. చెప్పొచ్చు కదా, ఏమైతా ఆయనకేమన్నా ఆయనకేమన్నా ఏందే ఐశ్వర్య రాయలు వాళ్ళు పడిపోతారు అనుకుంటున్నాడు ఏమో, అర్థం అవుతలేదు. దా ఇక తిను,
ఏ
కొంచెం కాళ్ళు ఇస్తాయి రెండు,
తింటే మాకు
కొద్ది కాళ్ళు ఇస్తా, అవి కొంచెం తెల్లగా ఉంటాయి.
నూనె
వేడిగా తింటామని కదా. నూనె నా లేదు ఎక్కువ, మంచిగానే ఉండే. మంచిగా ఉన్నానా? సాయికి నచ్చింది బాగా. రేపు కూడా దోశ పిండి దోశ దిగేయమని చిన్న తిందాం. రేపు కూడా దోశలకి ఇయ్యే, దోశల బదులు ఇయ్య అంటున్నాడు మా సాయి. మా చిన్నది ఏందో బోండాలు, అసలు బోండాలు అంటేనే ఏందో అనుకుంటుంది ఆ పిల్ల, భయం వేస్తుంది, వద్దంటది. చట్నీ ఇదిగో పొద్దున్న ఉంచుకున్నావుగా చట్నీ. ఇంకా మంచిగా ఆకుకూర కూడా వేసుకుని భలే ఉంటుంది కదా, ఏదన్నా తోటకూర పాలకూర. అదేంద్రా ముట్టి ముట్టెరకాయలు పెట్టుకున్నావు నాన్న? బట్టలు అన్నీ మడతేస్తా నాన్న. నేను బియ్యం కడిగేస్తా, బియ్యం కడిగి పెట్టేస్తా, నాంతా ఉంటుంది. ఆమె ఇంకా బట్టలన్నీ మడతేద్దమ్మా.
పచ్చడి పచ్చడి
ఆయనైతే తినేసాడు. ఇంక మా సాయి నేను కూర్చున్నాం బొండాల కాడ. ఇదండి ముడేసుకున్నా కదా, ఎండాకాలం ఇంక తప్పదు, జడలు వేసుకున్నాం, మెడ మీద ఉండలేము. ఇది వ్లాగ్ కాస్తంత తీసి గమ్మగా ఉండే పని అయితే సరే ఉంది, కానీ వ్లాగ్ కదా, వ్లాగ్ అన్నప్పుడు మనం ఏది చేసేది మొత్తం వీడియో షూట్ చేయాలి. అవునంటారా కాదంటారా? ఇక నా ఏం చేయలేవు, వీడియో తీస్తున్నామని స్టైల్గా జడలేసుకుని అయితే మెడ మీద తిరగలేము మనం, ఇంక తప్పదు, ఎట్లన్నా అడ్జస్ట్ అవ్వాలి. చూసేటోళ్ళే చూస్తారు, లేకుంటే లేదు. కానీ వ్లాగ్ అన్న వ్లాగ్ వ్లాగ్ ఛానల్ని పెట్టినాము, తీయాలి వీడియోలు, ఇంకా అందుకని స్టైల్గా అయితే రెడీ అవ్వలేము. ఇంకంతే, నేనైతే ఇట్టానే ముడేసుకుంటా ఏ వీడియోలని దీన్ని.
ఇదిగోండి పచ్చడి.
ఇది వచ్చేసి గోంగూర పండుమిర్చి పచ్చడి. పండుమిర్చి పచ్చడి పెట్టినాను, అది ఒక వీడియో కూడా పెట్టినా, కావాలంటే చూడండి. ఆ పండుమిర్చి పచ్చడిని గోంగూర గోంగూరతోటి అదే పచ్చడి చేసేసిన. గోంగూర వలిచి మంచిగా దాన్ని ఆయిల్లో ఫ్రై చేసేసి ఈ పచ్చడి వేసి అందరూ కలిపేసిన.
సాయంత్రం ఐదు గంటలకి
సూపర్ ఉంటుంది అసలుకి, భలే టేస్ట్ ఉంటుంది కదా నాన్న, మంచిగా ఉంటుంది కదా. మా సాయి ఫోక్స్ కొంచెం తింటున్నాడు.
నేను నేను వచ్చాను light
Super, fantastic, mind blowing.
ఒంట్లో వస్తుంది. డైలాగ్ వస్తుంది. అవునవును. వాళ్ళు నాకు చెప్తే.
ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
దీపాకం మేము ఊరకు నచ్చి అంటున్నాడు. సరే అంటా అన్నాడులేండి. అంటే అన్న ఇంట్లో వ్లాగ్స్ అన్నప్పుడు అందరిని తీయాలి తప్పదు కదా. నేను వచ్చేసి చేపల ఫ్రైకి పొద్దున తీసి పెట్టినా కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇప్పుడు వేడి వేడిగా చేస్తే బాగుంటుంది. ఫ్రై ఎప్పుడు కూడా సరే డోర్ తీసినా పెట్టలేదు, ఎందుకంటే ఒక చేతిలో సెల్లు ఉంది, ఒక చేతిలోనేమో గిన్నె ఉంది, ఏం చేస్తావు, ఎట్లా పెట్టాలి. నేను ఫ్రై ఎప్పుడైనా సరే వేడి వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది. చా పులుసు వచ్చేసి చల్లగా పోతుంది తినాలనిపిస్తుంది. అదేందో ఏమో అర్థమే కాదు నాకైతే. ఇదిగోండి అయితే ఫ్రై చేస్తా, వేడి వేడిగా కరకరకరలాడుతుంది, మంచిగా తింటారు. ఇదిగోండి ఇందాక వచ్చేసి బోండాలు ఫ్రై చేసిన కదా ఆ నూనె ఏంది నలక అనుకునేరు, ఏం కాదులేండి బోండాలు వేసిందే. నేనైతే ఎక్కువ నూనె పోయిను, ఇదిగో చేపలు ఫ్రై చేసే వరకు పోసిన. ఎక్కువ నూనె పోసి మిగిలాంగా ఉండి దాన్ని ఏడ పక్కన పెట్టాలి మళ్ళా, అందుకనే కొద్దిగా పోసిన నూనె.
హలో అండి, రాండి. ఫ్రై అయితే అయిపోయింది. దాన్ని ఫ్రై అయితే అయిపోయింది. సిమ్లో పెట్టి వేయించుకుంటా ఉన్నా, ఎంత టైం పట్టిందో. ఎందుకంటే హైలో పెట్టింటే పట్ పట్ అంటుంది. అందుకు సాయమ్మ ఎగ్ ఫ్రై నేను చేసేదా, నువ్వు చేసుకుంటావా?
నేను చేసుకుంటా.
నువ్వు చేసుకుంటావా? అయిపోయింది, దించేస్తా, ఇంక ఫ్రై చేసుకుంటా. అమ్మా ఎందుకు చేస్తా ఉన్నారమ్మా మా పిల్లల?
పొట్టు తీసుకుంటావా?
ఏం చేస్తున్నారా?
కొంచెమే
అయిందా పొరటు? గుమగుమలు ఆడుతుంది.
యాను ఉప్పు కారం వేయలే.
ఉప్పు కారం వేయలేదా? అది చేపలు కొద్దిగా ఫ్రై చేసిన ఆయిల్ కదా.
అవును, స్మెల్ బాగా వస్తుంది కారం వల్ల.
ఎందుకంటే మా వారికి అయితే నీళ్ళు పెట్టేసిను. ఇక అన్ని పనులు అయినా అయిపోయినాయి. అన్నం వండేసిన, ఫ్రై చేసేసిన. మా సాయి వచ్చేసి ఆయన ఆమ్లెట్ వేసుకుంటున్నాడు. ఆయన
పసుపు ఏది? మీకు తెలుసా, కూరలో పసుపు లేకపోతే అది
మనతో పనిలే, వాళ్ళే చేసుకుంటున్నారు చూడు మంచిగా. నానా పసుపు వేసుకో,
కారం తీసుకో.
మంట తగ్గించు, మంట తగ్గించు నాన్న.
మంట ఎక్కువనే ఉండాలి, అప్పుడు మంచిగా ఎర్రగా మారుతుంది.
పసుపు లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి.
మా చిన్ని వంట గదిలోకి రాదు కదా, పసుపు గడ్డి నిండా తీసుకొని. ఏందయ్యా గ్యాస్ మీద మరి పడుతుంది ఏంది పిల్లకాయలు?
మంట తగ్గి మనం
తలుపులు తీయండి, తలుపులు తీయండి, తలుపులు తీయండి,
మంట దగ్గరా
అయ్యో
గంతు పోతుంది.
తలుపులు వేసి
పాపం చూడు మళ్ళీ ఏదైనా చెప్తే.
తీయండి తలుపులు.
తీశారు
అది తీరా
తీశారంటే.
మొత్తం దెబ్బ తిండి. పని చేయండి.
ఓకే అండి, అన్నం కూరలు అయితే అయిపోయినాయి. ఇక్కడ అందరూ అయితే తినడానికి కూర్చుంటారు. ఓకే అండి, ఇవ్లా ఇంతటితో ముగిస్తున్నా. బాయ్ అండి.
బాయ్.
ఇల్లంతా గాడ్ చేసి మా సాయి. ఓకే అండి, బాయ్ అండి.